దేశ రాజధాని ఢిల్లీలో chandrababu పర్యటన బిజీ బిజీగా సాగుతోంది. అయితే ఏపీకి సంబంధించిన పలు కీలక అంశాలను ప్రధాని మోదీ సహా పలువురు మంత్రుల దృష్టికి మరోసారి తీసుకువెళ్లారు సీఎం chandrababu. అయితే విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో విశాఖ ఉక్కు విలీనం వంటి హామీలను ప్రధాని ఎదుట పెట్టనున్నారు. అలాగే అమరావతికి ప్రపంచ బ్యాంక్ నుంచి ఇప్పిస్తానంటున్న 15,000 కోట్లపైన కూడా చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నిధుల విడుదలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఉండేలా చూడాలని ప్రధానిని కోరే అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే దీనికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందించేస్తారు. అయితే chandrababu ఢిల్లీ టూర్లో రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాబట్టే అంశం ఉందా సార్? అలాగే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో కూడా కేంద్రంతో చర్చించే అవకాశం ఉందా సార్?
అంటే చర్చిస్తారు అనేది న్యాచురల్లీ ఎక్స్పెక్టేషను. ఈ మధ్యకాలంలో ఏంటంటే chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడే మాటలు ఎక్కువగా బయటకు చేవట్లా గతంలో లాగా. 2014 19 మధ్యకాలంలో కొంచెం బయటకు వచ్చి చెప్తుండేవాడు ఆయన, మేము అది డిమాండ్ చేసాము, ఇది డిమాండ్ చేసామని. ఈసారి డిమాండ్ లేవు. నేను అనుకుంటాను అప్పటి అనుభవంతో ఈసారి ఏంటంటే సాధ్యమైనంత వరకు ఏం కావాలో వాటిని మాట్లాడుకొని తెచ్చుకునేటువంటి ప్రయత్నం, వచ్చిన తర్వాత ప్రకటించటం. అంతేగాని ముందు మేము డిమాండ్ చేసాము, అది చేసాము, ఇది చేసామని చెప్పడానికి ఇష్టపట్ల గతంలో లాగా. సరే, ఇప్పుడు రిలేషన్షిప్ కొంచెం మారింది కదా బీజేపీకి టీడీపీకి మధ్య, ఎన్డీఏలో భాగస్వామి, ఆ డైనమిక్స్లో కొంచెం మార్పు వచ్చింది. టీడీపీ మీద ఆధారపడి బీజేపీ ఉంది. అదే టైంలో బీజేపీ నుంచి సాధ్యమైనంత బీజేపీ ప్రభుత్వం నుంచి సాయం తీసుకోవాలి అనే ప్రయత్నం ఉంది. అందుకు తగ్గట్టుగా గతంలో కంటే ఇప్పుడు చూస్తే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చాలా మెరుగ్గా స్పందిస్తోంది, అది ఒప్పుకోవాల్సిందే గతంలోతో కంపేర్ చేస్తే. కారణాలు ఏమైనప్పటికీ
అంటే ఇంకా తప్పదు కదా సార్, మెరుగ్గానే స్పందించాలి.
అట్లా ఏమీ లేదు. తప్పదంటే మరి బీహార్ కూడా ఉంది, ఇంకా చాలా రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళ రాష్ట్రాలు ఉన్నాయి. అంటే అఫ్కోర్స్ వాళ్ళ అవసరాల కోసం, ఎవరైనా అవసరాల కోసం చేస్తారు. జగన్మోహన్ రెడ్డితో అవసరాలు ఉన్నప్పుడు వాళ్ళకి చేశారు కదా, అందువల్ల ఈసారి ఇస్తున్నారంటే అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది అమరావతికి 15,000 కోట్ల రూపాయల వ్యవహారంలో ఆల్రెడీ మరి ప్రపంచ బ్యాంకుని మరి వాళ్ళకి చెప్పి ఆల్రెడీ ఒప్పించారు, అది వచ్చేస్తుంది. నేను అనుకుంటాను దాని గురించి మాట్లాడాల్సిన విషయం ఒకటే ఉంది, ఈ మొత్తం ఇచ్చే డబ్బు మేము కట్టాలా మీరు కట్టాలా అప్పు. మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చేతే ఈ మొత్తం 15,000 కోట్ల రూపాయలు కట్టిస్తాడు ఈయన ఏదో ఒకటి చేసి. వాళ్ళు కూడా కొంతవరకు సుముఖంగానే ఉన్నారని చెప్తున్నారు. ఈఏపీ అని చెప్పి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద తీసుకుంటే 90% ఎట్లాగూ సెంట్రల్ గవర్నమెంటే భరిస్తుంది, 10% రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. ఇప్పుడు ఏదో ఒకటి ఈయన కొన్ని మాటలు చెప్పి ఆ 10% కూడా మీరే కట్టండి అని అడుగుతాడు అనేది ఒకటి. దానికి కూడా వాళ్ళు కొంత సుముఖంగా ఉన్నారని చెప్తున్నారు. సో ఆ 15,000 కోట్ల వరకు ఇబ్బంది లేదు. రైల్వే జోన్ కూడా ఇబ్బంది లేదు, ఎందుకంటే ఎక్కడైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్కి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని కన్విన్స్ చేశారు, ఆల్రెడీ స్థలం ఇచ్చారు కాబట్టి నెక్స్ట్ అది అయిపోతుంది. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉన్న పెద్ద సమస్య ఏమిటంటే Visakha steel plant. ఇప్పుడు ఇన్నాళ్లుగా దాని గురించి పెద్దగా పట్టించుకొని వాళ్ళంతా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు వీళ్ళే చేయాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇప్పటిదాకా ఏం మాట్లాడాలి, దాని గురించి పట్టించుకుని నాదుడు లేడు, ఏదో అప్పుడప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వడం తప్ప. ఇప్పుడు ప్రతి వాళ్ళు వచ్చి ఇది చంద్రబాబు నాయుడు బాధ్యత, ఇది ఎన్డీఏ ప్రభుత్వ బాధ్యత అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏదో అవకాశం వచ్చింది కదా అని. అయినా కూడా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది వీళ్ళకి. ఇప్పుడున్న వాతావరణంలో బహుశా చేస్తారని అనుకుంటున్నాను నేను. మామూలుగా అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ప్రైవేటైజ్ చేయాలని, అందులో ఏం సందేహం లేదు. అయితే ఇక్కడ రాజకీయంగా ఇది చాలా సున్నితమైన అంశం ఏపీలో కాబట్టి ఈ విషయంలో కొంతవరకు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ కూడా, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన కూడా కలిసి మాట్లాడుతున్నారు కదా చాలామంది. సో పొలిటికల్గా వీళ్ళందరికీ ఇబ్బంది, ఇది బీజేపీకి ఇబ్బందే.
అవును,
బట్ బీజేపీ ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి ఎవరు మాట్లాడలేరు.
మరి కూటమి గవర్నమెంట్ ఉన్నంత వరకు ప్రైవేటీకరణ విషయం వెనక్కి తగ్గినట్లే అనుకోవచ్చా సార్?
అంటే వెనక్కి తగ్గిపోయారని చెప్పలేం కానీ, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నది కరెక్టే కానీ బీజేపీ కూడా నష్టమే పార్టీకి, అయినా చేశారు వాళ్ళు చాలా చోట్ల, వాళ్ళ పార్టీ కూడా నష్టమే అది. కాబట్టి వాళ్ళు ఇన్ ప్రిన్సిపల్ ప్రైవేటైజ్ చేయాలనేటువంటి నిర్ణయం అయితే అయిపోయింది నిజానికి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బహుశా ఆ నిర్ణయాన్ని వెంటనే అమలు చేసేటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకంటే దాన్ని ఒప్పుకుంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు, పొలిటికల్గా నష్టం వస్తుంది. కాబట్టి ఎంతో కొంత దీన్ని నిలుపుదల చేస్తారు. నేను అనుకుంటాను వీలైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో దీన్ని నిలబెడదాం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు ఏదో ఒకటి చేసి. అది కేంద్ర ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తుందో తెలియదు. కానీ ఇప్పుడు తాజాగా ఏంటంటే మన సెయిల్లో ఒక ఆయన ఉన్నారు, విశ్వనాథ రాజు అని చెప్పి, ఏపీకి చెందిన వ్యక్తి. అతన్ని బీజేపీ అనుకుంటాను, అతను ఇండిపెండెంట్ డైరెక్టర్గా పెట్టారు. అతను కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటంటే ఎందుకు ఇట్లా చేయటం, ఇట్లా చేయొద్దు అని చెప్పి. నేను చూశాను ఒక స్టేట్మెంట్ విశ్వనాథరాజు గారిది, సెయిల్లో దాన్ని విలీనం చేయండి అని వీలైతే. కాబట్టి ఆ రకంగా విదిన్ బీజేపీ కూడా కొంత వాయిసెస్ వస్తున్నాయి, దీన్ని ఇట్లా మూసేయద్దు, ఇది చాలా నష్టం వస్తుంది ఫ్యూచర్లో కూడా అని. ఎందుకంటే బీజేపీ ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ప్రజెన్స్ కావాలి అనుకుంటే, వాళ్ళ బలం పెరగాలి అనుకుంటే, మరి ఇది ఒక పెద్ద ఇష్యూ కదా, ఇది అంత తొందరగా మర్చిపోరు ఒకవేళ ఏదన్నా జరిగితే నెగిటివ్గా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరగా చేయకపోవచ్చు అని అనుకుంటున్నాను. అయితే ఇది అంత తేలికైన విషయం ఏం కాదు. వెంటనే దీన్ని బతికించేసి దీన్ని సేల్లో కలిపి, లేకపోతే దీనికి 5,000 కోట్లు 10,000 కోట్లు ఇచ్చి బీజేపీ వాళ్ళు వెంటనే చేస్తారని అనుకోవట్లే కేంద్రంలో. కానీ ఈ ప్రైవేటైజేషన్ కార్యక్రమాన్ని కొంత అట్లా బ్రేకేసి ఆపుతారేమో అని అనుకుంటున్నాను. దానికి సంబంధించి అంతకంటే ఎక్కువ కనుక ఏదైనా సాధించగలిగితే చంద్రబాబు నాయుడు అది గొప్ప విజయం. ఒకవేళ నిజంగానే స్టీల్ ప్లాంట్ని పూర్తిగా బతికించగలిగితే, ప్రైవేటైజ్ చేయకుండా చూస్తే, ఏం అమ్మకుండా చూస్తే, ఉద్యోగాల నుంచి ఎవరిని తొలగించకుండా చేస్తే అది గొప్ప అచీవ్మెంట్. అంత కన్విన్స్ చేయగలరా బీజేపీ కేంద్ర నాయకత్వాన్ని అనేది చూడాలి ఇప్పుడు.
రైట్.